అందరికీ నమస్కారం. ముఖ్య విషయం ఏమిటంటే Posani Krishna Murali గారిని నిన్న రాత్రి హైదరాబాద్ లో అరెస్ట్ చేసి అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి పిఎస్ కు తరలించి అక్కడ కూర్చోబెట్టి విచారిస్తున్నారు. Pawan Kalyan గారు పగ తీర్చుకుంటున్నారనడంలో ఎంత మాత్రం సందేహం లేదు. నీ జన సైనికులను రెచ్చగొట్టుకుని నువ్వు ఇలాగ అరెస్టులు చేస్తే రేపొద్దున్ని ప్రభుత్వం ఉంటుందని నమ్మకమే. నువ్వు దిగిపోయాక వాళ్ళు కూడా రేపు ఇదే పని చేస్తారు కదా. నువ్వెప్పుడు బూతులు తిట్టలేదా? కొడక అన్నావు, చెప్పుతో కొడతా అన్నావు, మరి నీ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి కదా. నీకెంతమంది కొడుకులు అని చెప్పి ప్రజలందరూ అడుగుతున్నారు. మరి మీకు సిగ్గు లజ్జ ఉండింటే ఈ పనులు చేయరండి. ఇలా ప్రతీకారాలు తీర్చుకోవటం ఏంటండి? మరి మీరు బూతులు రావా మీకు? మీరు తిట్టిన బూతులు ఉంటే కనుక చెవులోంచి రక్తం వస్తుంది. ఇకపోతే ఈ జోగినేని మణి అనే అతను ఏం మాట్లాడాడో ఒక్కసారి విందాం.
అతను మాట్లాడిన అసభ్యకరమైన మాటలు, అతని మాట తీరు జీర్ణించుకోలేక 10 సంవత్సరాలుగా మేము దేవుడుగా భావించే Pawan Kalyan గారిని అతను మాట్లాడే తల్లిని, బిడ్డలను, భార్యను
శుద్ధపూస జోగినేని మణి గారు, మీ దేవుణ్ణి Posani Krishna Murali గారు బూతులు తిట్టారన్నారు. మీ దేవుణ్ణి తిట్టితే మీ మనోభావాలు దెబ్బతిన్నాయన్నారు. మరి నీ దేవుడు తిట్టిన బూతులు వింటే చెవుల్లోంచి రక్తాలు వస్తాయి. మరి నీ దేవుడు బూతులు తిడతాయి సుభాషితాలు అయిపోతాయి, ఎదుటి వాడు తిడితే బూతులు అయిపోతాయి. మరి నీ దేవుడు తిట్టిన బూతులు నువ్వు కూడా ఒకసారి నీ దేవుడి మీద కూడా మరి కంప్లైంట్ ఇచ్చి లోపల వేయించాలి కదా.
కేజీ గీకేజీ అంటే చెప్పు తీసుకొని పళ్ళు రాలగొడతాను కొడకల్లారా, ఒక్కొక్కడికి చెప్తున్నా.
శుద్ధపూస జోగినేని మణి గారు, మీ దేవుడు చక్కటి సుభాషితాలు వినిపిస్తున్నాడు, కొడక చెప్పుతో కొడతానంటున్నాడు. ఇవన్నీ కూడా సనాతన ధర్మములోని ఒక భాగమై ఉంటుంది, అంతే కదా శుద్ధపూసమణి గారు?
విమర్శిస్తా ఉంటే మా మనోభావాలు పూర్తిగా దెబ్బతిని మనసులో కలత చెంది మేడేదానికి మా నాయకుడి యొక్క సనాతన ధర్మము, దైవభక్తి కలిగినటువంటి మా నాయకుడు పార్టీలో ఉండి మేము అసభ్యకరమైన మాటలు అతన్ని మాట్లాడలేక పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
శుద్ధపూసమణి గారు, మీ చెవులో ఏమన్నా సీసం పోసుకున్నారా? చెప్పుతో కొడతా కొడకల్లారా అంటే అది సనాతన ధర్మములోని ఒక భాగమా, లేకపోతే అవి సనాతన ధర్మములోని శ్లోకాలు చెప్పు. సిగ్గుండాలి చెప్పనాకు నీకు. ఈ శుద్ధపూస జోగినేని మణి గారు 10 సంవత్సరాల క్రితం ఓబులవారిపల్లె పిఎస్ లో వీళ్ళ దేవుణ్ణి తిట్టారని చెప్పి Posani Krishna Murali గారి మీద కంప్లైంట్ ఇచ్చారట. పోలీసులు వెళ్లి రాత్రి అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. ఈ వీడియోని ఇప్పుడు మనం చూద్దాం.
సినీ నటుడు పోసాని కృష్ణమురళిని ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. రాయదుర్గలోని ఓ అపార్ట్మెంట్లో ఉంటున్న పోసాని ఇంటికి వెళ్లి నిన్న రాత్రి నోటీసులిచ్చారు. పోసానిని అరెస్టు చేస్తున్నట్లు కుటుంబ సభ్యులకు చెప్పారు. స్థానిక పోలీసులకు సమాచారమిచ్చి అదుపులోకి తీసుకున్నారు. పోసాని కృష్ణమురళిపై అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. పోసానిపై సెక్షన్ 196, 353(2), 111 read with 35 కింద కేసు నమోదు చేసినట్లు నోటీసుల్లో తెలిపారు. చంద్రబాబు, పవన్పై అనుచిత వ్యాఖ్యలతో పాటు కులాల పేరుతో దూషించడం, ప్రజల్లో వర్గ విభేదాలు సృష్టించారని పోసానిపై కేసు పెట్టారు జనసేన నేత జోగినేని మణి.
చూశారు కదా ఫ్రెండ్స్, Posani Krishna Murali గారిని ఎలాగ అరెస్ట్ చేస్తున్నారు. ఇకపోతే దేవుడైన చంద్రబాబుని, ఉపదేవుడైనటువంటి Pawan Kalyan ని అనుచిత వ్యాఖ్యలు చేశారట ఈ Posani Krishna Murali గారు. అది అభియోగం. ఇంకా రెండో అభియోగం ఏంటంటే కులాల మధ్య చిచ్చు పెట్టారట. కులాల మధ్య చిచ్చులు పెట్టేది Posani Krishna Murali కాదండి, చంద్రబాబు గారు, Pawan Kalyan గారు. మీ గురువు గారైనటువంటి చంద్రబాబు గారికి దళితులంటే ఎంత చక్కటి అభిమానం ఒక్కసారి చెబుతాను. ఎవడైనా దళిత కులంలో పుట్టాలనుకుంటారా? ఎవరైనా ఎస్సీ ఎస్టీ కులంలో పుట్టాలనుకుంటారా అని చెప్పి దళితులందరినీ కించపరిచింది నువ్వు చంద్రబాబు. ఇప్పటికీ కూడా ఆ గాయాలు ప్రతి ఒక్క దళితుల మనసులో కదలాడుతున్నాయి. నువ్వు ఇప్పుడు సంకలు గుద్దుకొని సంబరాలు చేసుకుని నవ్వుకుంటున్నావు. ఇది ఎంతో కాలం ఉండదు చంద్రబాబు, వారు వీరవుతారు. అధికారం ఎప్పుడు శాశ్వతం కాదు. ఈ రోజు నువ్వేమి చేస్తావో రేపు అదే నీకు కూడా చేస్తారు. ఇంకొక మాట, మనం ఏ విత్తనమైతే విత్తుతామో అదే విత్తనము మొలకెత్తుతుంది, అదే చెట్టు వస్తుంది. దానికి కూడా ఏ చెట్టుకి కాయలు విత్తనాలు అవే కాస్తాయి. రేపు నీ గతి కూడా అదే అని చెప్పి యావత్ తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా నిన్ను, నీ Pawan Kalyan ని, నీ యొక్క Red book ని అందరూ కూడా హెచ్చరిస్తున్నారు. ఒక్కసారి నువ్వు మననం చేసుకుంటే నీకే అర్థమవుతుంది. ఇంతకంటే నీకేం చెప్పలేను. గతంలో Pawan Kalyan గారు ఎటువంటి అనుచిత వ్యాఖ్యలు చేశారో ఒక్కసారి అవి కూడా ఒక్కసారి విందాం.
ఈ సన్నాసులకి భయం మీకు నేర్పిస్తానమ్మా. మీకు భయం అంటే ఎలా ఉంటుందో నేర్పిస్తాను మీకు. కులాల చాటున దాక్కుంటే లాక్కొచ్చి కొడతాం,
అవునా Pawan Kalyan, లాక్కొచ్చి తన్నేస్తావా? ఇప్పుడు నువ్వు చేస్తున్నది కూడా అదే కదా. రేపొద్దున్న వారు వీరవుతారు, నీ గతి కూడా అదే పట్టొచ్చు.
ఇటుకలు లాగి కొడతాం. కుదరకపోతే ఆ బాధ్యత మేము తీసుకున్నాం, జనసేన తీసుకుంటున్న బాధ్యత.
మరి నీది నోరు లేక తాటి మట్టో నాకు తెలియదు. నీ నోటికి హద్దు పద్దు ఉండదా? నువ్వు తిడితేనేమో వేదాలు, ఎదుటివాడు తిడితే బూతులు. నీకు కూడా ఒక రోజు వస్తుంది, ఆ రోజు తప్పకుండా అనుభవిస్తావు నువ్వు.
నాకు బూతులు రాక కాదు, గుంటూరు బాపట్లో పుట్టినవాడిని, నాకు బూతులు రావంటే
ఆహా, ఎంత చక్కగా చెప్పారు Pawan Kalyan గారు. మీకు బూతులు రావని ఎవరన్నాడండి? మీకు వచ్చినవి కదా, మీకు ఒక్క లాంగ్వేజ్ ఏముంది, నీకు అంతర్జాతీయ భాషలు కూడా వచ్చు కదా. రష్యాలో అనేక బూతులు తిట్టగల సామర్థ్యం కూడా ఉంది కదా. సిగ్గుండాలి చెప్పనాకే.
మీకు ఇంకా తెలుగులో తిడతారు, 4 భాషలో తిట్టగలను మిమ్మల్ని.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క బూతుల Pawan Kalyan గారు ఏం మాట్లాడారో, ఆయన అనర్గళంగా అనేక భాషల్లో బూతులు మాట్లాడగలనని చెప్పి ఆయనే స్వయంగా చెప్తున్నారంటే ఇతడా మనము ఉప ముఖ్యమంత్రి అని చెప్పి యావత్ రాష్ట్ర ప్రజలందరూ కూడా సిగ్గుతో తల వంచుకుంటున్నారు. ఇంతకంటే మనం ఏం చెప్పలేము. ఒక రోజు వస్తుంది, ఆ రోజు అనుభవిస్తాడు. అందరికీ నమస్కారము, బాయ్.